తెలంగాణలో మహిళా సాధికారత కోసం ప్రభుత్వం పలు కార్యక్రమాలు చేపడుతోంది. ఈ నేపథ్యంలో పెద్దపల్లి జిల్లాలో ఇందిరా మహిళా శక్తి సంబరాల సభను ప్రభుత్వం నిర్వహించింది. ఈ సభలో మంత్రులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, తుమ్మల నాగేశ్వరరావు, ధనసరి అనసూయ, ఎమ్మెల్యే చింతకుంట విజయరమణరావు పాల్గొన్నారు. దీనిపై వివరాలు చూద్దాం.
పెద్దపల్లి జిల్లా కేంద్రంలో జరిగిన ఇందిరా మహిళా శక్తి సంబరాల సభలో మహిళా సంఘాలకు స్వయం ఉపాధి అవకాశాలను కల్పించే అనేక కార్యక్రమాలను ప్రభుత్వం ప్రకటించింది. ఈ సభలో పాల్గొన్న మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ మహిళలను ఆర్థికంగా స్వావలంబన సాధించేలా చేయడానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. ఈ లక్ష్యంతో పెద్దపల్లి జిల్లాలో మహిళా సంఘాల ద్వారా 9 ఆర్టీసీ బస్సులను అద్దెకు తీసుకున్నామన్నారు. అలాగే ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు యూనిఫాములు కుట్టే బాధ్యతను మహిళా సంఘాలకు అప్పగించినట్లు చెప్పారు. ఇందిరా మహిళా శక్తి పథకం కింద సౌర విద్యుత్ ప్లాంట్ల ఏర్పాటు, రైతుల నుంచి ధాన్యం కొనుగోలు వంటి కార్యక్రమాల్లో మహిళలకు అవకాశాలు కల్పించామని శ్రీధర్ బాబు పేర్కొన్నారు. 1 కోటి రూపాయలతో 1 మెగావాట్ సామర్థ్యం గల సౌర విద్యుత్ ప్లాంట్లను మహిళా సంఘాలకు అందజేస్తున్నామన్నారు. ఇవి రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేసి మహిళలకు స్థిరమైన ఆదాయాన్ని అందిస్తాయని వివరించారు. ఒక ఏడాదిలోనే 26,000 కోట్ల రూపాయల వడ్డీ లేని రుణాలను మహిళా సంఘాలకు అందించామన్నారు. మహిళా శక్తి క్యాంటీన్లు, ధాన్యం కొనుగోలు కేంద్రాలు వంటి అవకాశాలతో మహిళలను కోటీశ్వరులుగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్నామని ఆయన స్పష్టం చేశారు.
మహిళలకే, ఆ గ్రూపులకే ఒక్క మెగావాట్ ప్లాంట్ పెట్టాలి, 1 కోటి రూపాయలతో మెగావాట్ ప్లాంట్ పెట్టాలని ఇక్కడ కూడా శ్రీరాంపూర్ లో మీ ఎమ్మెల్యే గారి ఆలోచన మేరకు, మీ విజయరమణారావు గారి ఆలోచన మేరకు శ్రీరాంపూర్ సంబంధించిన మహిళా గ్రూపుల వారి పరంగా 1 మెగావాట్ సోలార్ పవర్ ప్లాంట్ పెట్టడం జరిగింది. ఇప్పుడే సీతక్క గారు చెప్తా ఉన్నారు, ఒకటే సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత, ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత 26,000 కోట్ల రూపాయల రుణ సౌకర్యానికి రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని మీ అందరికి మనవి చేస్తా ఉన్నా.
మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ మహిళల ఆశీస్సులతోనే ఇల్లు గాని ప్రభుత్వం గాని సుభిక్షంగా ఉంటుందని అన్నారు. ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ ఇచ్చిన హామీలను నెరవేరుస్తోందన్నారు.
సంవత్సరం 20,000 కోట్లు ఇచ్చి ముఖ్యమంత్రి గారు ఏదైతే 1,00,000 కోట్లు మీ జేబులో పెడతామని చెప్పామో వడ్డీ లేకుండా 1,00,000 కోట్లు 5 సంవత్సరాల్లో మీ ఖాతాల్లోకి వస్తాయని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అదే కాదు, ఏ కార్యక్రమం అయినా సరే మహాలక్ష్మి ఆశీర్వదిస్తే, మా ఆడబిడ్డ ఆశీర్వదిస్తే ఆ ప్రభుత్వం కూడా చల్లగుంటదని ఈనాడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వ కార్యక్రమాలన్నీ కూడా సజావుగా నడుపుకుంటున్నాం.
మంత్రి డాక్టర్ ధనసరి అనసూయ మాట్లాడుతూ రైతులకు రుణమాఫీ కింద 21,000 కోట్లు, రైతు భరోసా కింద 9 రోజుల్లో 9,000 కోట్లు వారి ఖాతాల్లో జమ చేశామని తెలిపారు. తక్కువ శ్రమతో ఎక్కువ ఆదాయం వచ్చే పంటలను రైతులు ఎంచుకోవాలని సూచించారు. ఇందిరమ్మ ఇళ్లు, రేషన్ కార్డులు మహిళల పేరుతోనే జారీ చేస్తున్నామని చెప్పారు. వ్యాపార అవకాశాలను మహిళలకే అందించాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు చెప్పారు.
దాదాపుగా 26,000 కోట్లు, 20,000 కోట్లు మన సెర్ఫ్ ద్వారా గ్రామీణ మహిళలకు లోన్లు ఇస్తే, మరి పట్టణాలలో ఉన్నటువంటి మహిళలకు మెప్మా ద్వారా 6,000 కోట్లు మరి వడ్డీ లేని రుణాలు ఇచ్చి ఈ రోజు ఆ వడ్డీ డబ్బులు కూడా మీకు అందజేసేటువంటి కార్యక్రమమే ఈ యొక్క సంబరాలు.
స్వశక్తి శివవర్షిణి సంఘం ద్వారా మహిళా సంఘ సభ్యురాలు నవత 2 లక్షల లోన్ తీసుకుని కిరాణా షాపు ప్రారంభించినట్లు తెలిపింది. ఈ లోన్ ద్వారా వ్యాపారం నడిపిస్తూ ఆర్థికంగా స్వావలంబన సాధిస్తున్నట్లు ఆమె పేర్కొన్నారు.
2 లక్షల లోన్ తీసుకోవడం జరిగింది. ఈ 2 లక్షల లోన్ ద్వారా నేను ఒక కిరాణా షాప్ అలాగే ఒక ట్రాలీని ఏర్పాటు చేసుకొని ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి ఉపయోగపడుతున్నాయి. అలాగే మా గ్రామంలో ఉపాధి లేని మహిళల కోసం వారికి ఉపాధి కల్పించడం కోసం యూనిఫామ్ స్టిచ్చింగ్ యూనిట్ని ఏర్పాటు చేసుకొని యూనిఫామ్ స్టిచ్చింగ్ చేస్తూ వారికి ఉపాధి కల్పించడానికి మా మహిళా సంఘాల ద్వారా అభివృద్ధి చెందడం జరుగుతుంది.
పెద్దపల్లిలో జరిగిన ఇందిరా మహిళా శక్తి సంబరాల సభలో మంత్రులతో పాటు పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారు. Bureau report, Doordarshan news.